హలో అండి, welcome back to our channel. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మేము ఎందుకు ఆలోచిస్తున్నారు? సో మేము ఎక్కడ ఉన్నామంటే ఎన్టీఆర్ ఆడిటోరియం, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఉన్నామన్నమాట. ఎందుకు అక్కడ ఉన్నాము? సో మా పాపది ఒక ఫస్ట్ పర్ఫార్మెన్స్ అనమాట. విజయ్ మాధవి సేవా సంస్కృతి అకాడమిక్ వాళ్ళు ఆర్గనైజ్ చేశారనమాట. తను కూచిపూడి డ్యాన్స్ చేసుకుంది. సో ఫస్ట్ పర్ఫార్మెన్స్, పైన చీఫ్ గెస్ట్, కింద గురువులు అనమాట. ఎవరొక స్టూడెంట్స్ గురువు ఉంటారు కదా. సెకండ్ ప్లేస్లో ఉన్న మ్యామ్ వచ్చేసి హర్షిత మ్యామ్, మా పాప వాళ్ళ గురువు. So after makeup and jewellery అంతా వేసుకున్న తర్వాత మా పాప ఒక అవుట్లుక్ వస్తాయి ఇదనమాట. సో ఇది ఎక్కడ జరిగిందంటే ఎన్టీఆర్ ఆడిటోరియంలో. సో ఎన్టీఆర్ ఆడిటోరియంలో అనమాట. మంచిగా ఆర్గనైజ్ చేశారు విజయ్ మాధవి సేవా సంస్కృతి వాళ్ళు. సో చాలా మంది వచ్చారనమాట పార్టిసిపేట్ చేయడానికి. ఎవరి వాళ్ళ గురువు వాళ్ళ స్టూడెంట్స్ అందరు వచ్చారనమాట. అన్ని సాంగ్స్ పైన పర్ఫామ్ చేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సాంగ్ పైన పర్ఫామ్ చేశారనమాట. సోలో అండ్ గ్రూప్స్ అన్నీ ఉన్నాయి. సో ఇదనమాట. సో మా పాప ఫస్ట్ పర్ఫార్మెన్స్ అనేది ఇచ్చింది. తను ఏంటంటే ఏ సాంగ్ పైన అంటే మహాగణపతి సాంగ్ పైన అనమాట. ఫస్ట్ మనం గణపతిని గణపతి పూజ చేసిన తర్వాత నేను నెక్స్ట్ అనేది చేస్తాం కదా. సో తను కూడా ఫస్ట్ ఫస్ట్ మహాగణపతి సాంగ్ పైన పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చిందనమాట. నేనే ఫుల్ టెన్స్డ్ అయ్యా, కానీ తను మాత్రం మంచిగా పర్ఫామ్ అనేది చేసింది నీట్గా. ఫస్ట్ పర్ఫార్మెన్స్ అయినా స్టేజ్ ఫియర్ లేకుండా పర్ఫామ్ చేసింది. నెక్స్ట్ ఏంటంటే అన్ని ప్రోగ్రామ్స్ అయిపోయినాక చీఫ్ గెస్ట్లని స్టేజ్ పైకి పిలిచారనమాట. సో జెమినీ సురేష్ గారు, ప్రభాంజలి గారు, ఇంకా అనుప్రసాద్ గారు, సతీష్ మావా గారు వీళ్ళందరూ వచ్చారనమాట యాజ్ ఎ చీఫ్ గెస్ట్. ఇంకా ఇద్దరు రాలేదు దానిపైన వౌచర్ పైన ఉన్న దానికైనా ఇంక ఇద్దరు, ఒక మ్యామ్ ఇంకొక సార్ రాలేదు. సో వీళ్ళందరూ వచ్చారు. అండ్ వీళ్ళతో పాటు గురువులను కూడా స్టేజ్ పైకి పిలిచారనమాట. ఎవరి వాళ్ళ స్టూడెంట్స్ ఒక గురువులు అందరినీ పిలిచారు. సో వాళ్ళ వాళ్ళ స్పీచ్, వాళ్ళ అన్ని వ్యూస్ అనేసి ఎక్స్ప్రెస్ చేశారు చీఫ్ గెస్ట్లు. సో బాగా చెప్పారు, అసలుకి ఎంత బాగా చెప్పారు, పిల్లలకి ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి అని చెప్పారు. అండ్ మా పాప వాళ్ళ గురువు వచ్చేసి ఆరెంజ్ కలర్ డ్రెస్ మ్యామ్ అనమాట, హర్షిత మ్యామ్. తర్వాత చీఫ్ గెస్ట్లకి సన్మానం చేశారు. సన్మానం చేసిన తర్వాత గురువులకు కూడా సన్మానం చేసి స్టూడెంట్స్కి మూమెంటో ఇంకా సర్టిఫికేట్ అనేది ఫైనల్లీ మా పాప ఫస్ట్ పర్ఫార్మెన్స్లో తన మూమెంటో ఇంకా సర్టిఫికేట్ అనేది తీసుకుందనమాట వాళ్ళ గురువుతో కూడా.